శరణ్య అయితే ఏడ్చుకుంటూ ఇంకా వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికైతే వెళ్తుందనమాట. అసలు ఏం జరుగుద్దంటే ఇంకా శరణ్య కనిపించడం లేదని ఇంట్లో అందరు కంగారు పడుతూ ఉంటారు. అ- అప్పుడే అనన్య పరిగెత్తుకుంటూ వచ్చి, అత్తయ్య గారు ఈ లెటర్ అయితే దొరికింది, ఈ లెటర్ అయితే శరణ్య రాసినట్టుంది అని చెప్తుందనమాట. ఆనంద్ అయితే అయితే ఆ లెటర్ని చదువు అనన్య అంటే ఇంకా అనన్య అయితే చదవడం స్టార్ట్ చేస్తదనమాట. దర్శన్ గారు అసలు సంసారానికి పనికిరారు, దర్శన్ గారు అసలు మగాడే కాదు, అందుకే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను, నన్ను అయితే క్షమించండి అని అయితే అనన్య ఆ లెటర్లో ఉన్నదంతా చదువుద్దనమాట. ఇంకా అందరూ అది విని షాక్ అవుతారనమాట. అసలు శరణ్య ఇలా రాసిందంటే నమ్మలేకపోతున్నాం అంటుంటారు. ఇంకా ఇంకా మన దర్శన్ అయితే మనసులో అయితే ఇలా అనుకుంటూ ఉంటాడు, ఈ శరణ్యని ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నానని నా మీద రివెంజ్ తీర్చుకోవడానికి ఇలా రాసినట్టుంది, తన బుద్ధి పోనిచ్చుకోలేదని కోప్పడుకుంటూ వెళ్ళిపోతాడనమాట. ఇంకా ఆనంద అయితే శరణ్య నిజంగా ఇలా రాసి వెళ్ళిపోయిందంటే నమ్మలేకపోతున్నాను, అస్సలు శరణ్యనైతే క్షమించను ఇలా రాసిందని తెలిస్తే నాకైతే అని ఆనంద్ అయితే ఇంకా అక్కడే సోఫాలో కూలబడిపోయి ఆలోచించుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా మన అనన్య అనమాట ఇంకా ఇలా రాసింది. ఇంకా మన శరణ్య మంచిగానే రాస్తనమాట, నన్ను క్షమించండి దర్శన్ గారు, మీరు సమీరని ప్రేమిస్తున్నారని తెలియక నేనైతే మీతో నా మెడలో తాళి కట్టించుకున్నాను అని మంచిగా శరణ్య లెటర్ రాసి పెడితే ఇంకా ఇదంతా చూసిన అనన్య అయితే ఆ లెటర్ని మార్చి రాస్తనమాట. ఇలాగ దర్శన్కి ఆపోజిట్గా రాసినట్టు రాస్తే ఇంకా భలే సంతోషపడిపోతూ ఉంటుంది అనన్య. ఇంకా ఈ విషయం అయితే మన ఆనందకు కానీ తెలియాలి ఈ అనన్య ఇలా చేసిందని, అప్పుడు భలే ఉంటుంది అనన్య పరిస్థితి. మరీ శరణ్యని ఎందుకో ఇంత వీక్గా చూపించారు అసలు, కొద్దిగా స్ట్రాంగ్ చేస్తే సీరియల్ ఇంకా బాగుంటుంది. అన్ని సీరియళ్ళల్లో కోడళ్ళు అయితే ఇంట్లో నుంచి బయటికి పంపిస్తే స్ట్రాంగ్గా ఫైట్ చేస్తున్నారు, కానీ ఈ సీరియల్లో ఏందో ఏడ్చుకుంటూ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంది అనమాట. ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న అయితే భలే కంగారు పడిపోతూ ఉంటారు, అసలు శరణ్య ఏంటి ఇంకా ఇంటికి వెళ్ళనని ఏడుస్తుందని. ఇంకా అసలు ఏం జరుగుతుందో రేపటి ఎపిసోడ్లో చూద్దాం. Thank you.